వెల్కమ్ టు న్యూస్ మరణించిన చిన్ననాటి మిత్రుడు కుటుంబానికి ఆర్థిక చేయూతనిచ్చిన మిత్రులు కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెకండలో జడ్పీహెచ్ హై స్కూల్ నందు రెండు వేల మూడు బ్యాచ్ విద్యార్థులు వారితో పాటు చదివిన చిన్ననాటి మిత్రుడు అనారోగ్య కారణంగా మరణించిన నరసింహుడు కుటుంబానికి తమ వంతు సాయం చేయాలని నిర్ణయించుకుని మిత్రులంతా కలిసి కొంత సాయాన్ని మరణించిన నరసింహుడు కూతురు అయిన లీలా పాపపై పోస్ట్ ఆఫీస్ నందు మిత్రులంతా కలిసి కలెక్ట్ చేసిన అమౌంట్ను తొమ్మిది సంవత్సరాలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసి దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ను నరసింహుడు వారికి అందజేశామని రెండు వేల మూడు ఎస్ఎస్సి బ్యాచ్ విద్యార్థులు తెలిపారు అలాగే వారి గురువులైన రామన్ సుబ్రహ్మణ్యం సార్ కూడా మేము కూడా వారి కుటుంబానికి అండగా ఉంటామని లీలా పాపను ఫిఫ్త్ క్లాస్ వరకు నేనే చదివిస్తానని సుబ్రహ్మణ్యం సార్ ముందుకు వచ్చారు ఇంకా ముందు ముందు ఏమైనా కావాలన్నా తన దృష్టికి తీసుకువస్తే ఖచ్చితంగా నేను ముందుంటానని రామన్ సార్ ముందుకు వచ్చారు విషయం తెలుసుకున్న గ్రామ మండల ప్రజలు రెండు వేల మూడు ఎస్ఎస్సి బ్యాచ్ విద్యార్థులను అభినందించారు ఈ కార్యక్రమంలో రెండు వేల మూడు ఎస్ఎస్సి బ్యాచ్ పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు ఎంజీ నైన్ న్యూస్తో విలేకరి గౌస్ రెండు వేల మూడు బ్యాచ్ విద్యార్థులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు మరి ఇక్కడ నాకు యాక్చువల్గా అంటే ఆ రోజు చనిపోయినారని చెప్పినారు బెల్ల వాళ్ళు వాళ్ళు అమ్మాస్ మబ్బులు ఎవరో చనిపోయినారని చెప్పినారు కానీ పేరు చెప్పలేదు నా దగ్గరే చదువుకున్నాడు ఉన్నప్పుడు నా దగ్గర చదువుకున్నాడు ఎందన కొట్టు ఏడిచేవాడు కాదు ఊరికి నా ఒక ఉండేవాడు కానీ ఈ అనుకోకుండా చిన్న వయసులోనే చనిపోవడం అనేది చాలా బాధగా ఉంది ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు చనిపోతూ ఉంటే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది గతంలో కూడా మన ఈ రెండు వేల మూడు బ్యాచ్ విద్యార్థులు నా దగ్గరికి ఒక పిల్లోడు కింది గేర్లో ఉప్పర్ గేర్లో పిల్లోడు వాళ్ళ పిల్లవానికి ఇట్లా మోడల్ స్కూల్ కోచింగ్ ఇవ్వండి సార్ అంటే సరే నేను ఉచితంగా ఇస్తాను అని చెప్పిన ఆ పిల్లోడు ప్రస్తుతానికి ఇప్పుడు మోడల్ స్కూల్లో చదువుకుంటున్నాడు ఇంకా మొన్ననే రఫీ నిన్న రఫీ వచ్చినాడు నా దగ్గరికి అన్నా ఎట్లా పరిస్థితి అని అంటే నేను ఒకవేళ మీ ఇష్టం అబ్బాయి మీరు ఎట్లా కావాలంటే ఎట్లా లేదంటే ఆ అమ్మాయి చదువుకుంటుంది అంటే నా దగ్గర నేనే చదివిస్తాను ఫిఫ్త్ క్లాస్ వరకు నేనే చదివిస్తాను లేదు ఏదైనా ఎంట్రెన్స్ రాయించి ఒకవేళ వాళ్ళు గురుకుల పాఠశాలకు పంపిస్తామంటే గురుకుల పాఠశాల కూడా కోచింగ్ ఇచ్చి నా శక్తి వంచం లేకుండా నేను ప్రయత్నం చేస్తానని నిన్ననే తెలియజేయడం జరిగింది మరి అమ్మాయిని మీరు నా దగ్గరికి ఒకవేళ పంపిస్తారంటే నేను చదివిస్తానమ్మా లేదు మీరు వేరే స్కూల్లో ఇక్కడ దగ్గరలో ఉండే ఏ స్కూల్లో చదివిస్తారంటే నేను చదివిస్తాను వాళ్ళతో మాట్లాడి నేను చదివిస్తాను మీరేమీ దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు నా దగ్గరికి ఒకవేళ మీ దగ్గరికే పంపిస్తాం లేసారంటే నేను చూసుకుంటాను అంత లేదు మాకు దూరం అవుతుంది ఇక్కడ ఎక్కడైనా దగ్గర ఉండే స్కూల్లో చదివిస్తాం సార్ మేము అని అంటే అక్కడ నేను మాట్లాడి నేనే చదివిస్తాను ఆ బాధ్యత నేను అమ్మాయి ఫిఫ్త్ క్లాస్ వరకు నేను చదివిస్తా నా దగ్గర ఫర్దర్ గా కూడా చూడండి సార్ అంటే నా శక్తి ఉన్నంత వరకు నేను చదివిస్తా ఇది నేను మీ అందరికి నేను హామీ ఇస్తున్నాను రెండు వేల మూడు వాళ్ళు ఇలాంటి కార్యక్రమాలు చాలా దాదాపు ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నారు మన గోయల్లో ఈ బ్యాచ్ ఉన్న అండర్స్టాండింగ్ అనేది మిగతా బ్యాచ్లు ఉన్నాయి కానీ ఈ బ్యాచ్ అనేది ప్రతి కూడా కలిసి ఈ విధంగా కష్టాలు ఉన్న వాళ్ళకి ఆదుకుంటూ వస్తున్నారు ఇక్కడ ఏమంటే తల్లిదండ్రుల తర్వాత మనకి అన్నదమ్ములు కానీ ఎవరిగా ఉన్నారు కానీ ఒక ఫ్రెండ్ అనేవాడు మూడో మూడవ స్థానాన్ని ఆక్రమిస్తాడు ఎందుకంటే కష్ట నష్టాలన్నీ కూడా మన ఇంట్లో చెప్పుకోలేని కూడా ఫ్రెండ్స్గా చెప్తారు అదేవిధంగా మనకి ఏమైనా కష్టాలు ఉంటే ఖచ్చితంగా ఎవరో ఖచ్చితంగా ఒక ఫ్రెండ్ అనే ఒక ఫ్రెండ్ అనేవాడు కూడా మనల్ని కూడా సిద్ధంగా ఉంటాడు అటువంటి ఫ్రెండ్స్ దొరకడము ఆ అబ్బాయి యొక్క దండమే అది అదేవిధంగా సుబ్రమణ్యం సార్ గారికి కృతజ్ఞతలు సార్ ఎందుకంటే ఈ కాలంలో ఈ విధంగా ముందుకు వచ్చి నేను చదివిస్తాను అనడము కొంచెం హర్చిస్త విషయం విషయమే ఎందుకంటే అసలు జనరేషన్ అనేది మారిపోతుంది రోజు రోజుకి డబ్బు దానిపైన ఎక్కువ ఉంటుంది కానీ ఇటువంటి కార్యక్రమాలు చేసే చాలా తక్కువ ఉంటుంది సో నా తరపున సార్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు సార్ అదే విధంగా ఏమన్నా నా స్థాయి వరకు నాకు ఏమన్నా మీరు ఇప్పుడే కాదు ఎప్పుడైనా కానీ ఎటువంటి హెల్ప్ ఉన్నా కూడా అడిగితే కూడా నేను సిద్ధంగా ఉంటాను ప్రజానికి కూడా అది ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు మనం కలిసినమా అయిపోయింది అంటే కాకుండా రేపు ఏమైనా ఉంటే కూడా సమస్యలు వాళ్ళు చెప్పండి అమ్మా వాళ్ళ ద్వారా మీకు మరి తర్వాత ఎటువంటి మనం చేయడానికి సిద్ధంగా ఉంటాం సో అవకాశం ఈ రెండు వేల మూడు బ్యాచ్ వాళ్ళకి ధన్యవాదాలు గత కొన్ని రోజుల క్రితం మా చిన్ననాటి స్నేహితుడు మాతో పాటు కలిసి చదువుకొని మాతో పాటు కలిసి ఆడుకున్న మా మిత్రుడు కొన్ని రోజుల క్రితం అకస్మాత్తుగా మరణించడం జరిగింది చాలా సున్నితమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి మా మిత్రుడు మా జీవితంలో అతని యొక్క కల్మషం లేనటువంటి నవ్వును మా జీవితంలో ఎప్పుడు మర్చిపోలేము ఏ మా ఏదే అన్నా కూడా చాలా చా చిరునవ్వుతో ఇచ్చేవాడు అలాంటి మా మిత్రుడు మా మధ్య లేకపోవడం మాకు చాలా కలత చెందినటువంటి విషయం మా మిత్రుడు పోయిన తర్వాత వాళ్ళ కుటుంబానికి ఏదో విధంగా సాయం చేయాలనే ఉద్దేశంతో ఇవాళ తను ఒకదానొక్క కూతురైనటువంటి లీలా పాప పైన కాస్త మేము సహ సేకరించిన డబ్బు మొత్తాన్ని ఆ పాప పేరు మీద కొన్ని సంవత్సరాలు పాటు ఫిక్స్డ్ డిపాజిట్ చేశాము ప్రతి ఇంట్లో కూతురు కూతురికి మొట్టమొదటి మొదటి బెస్ట్ ఫ్రెండ్ తండ్రి ఆ తండ్రి ఆ కూతురు యొక్క బాధ్యతలను పెళ్ళయ్యేంత వరకు మెట్టింటికి పంపించేంత వరకు తన భుజాలపైన ఎంతో భారాన్ని మోయాల్సి వస్తుంది అటువంటి యజమాని ఇంటికి లేకపోతే ఆ కుటుంబానికి చాలా భారంగా మారుతుంది ఆ ఈ తల్లి పైన కానీ తర్వాత అన్న భుజాలపైనటువంటి కాస్త భారాన్ని అన్న ఆ సమయంలో కాస్త భారాన్ని తగ్గించాలనే ఉద్దేశంతో ఎప్పుడు ఎల్లప్పుడూ ఏ సమయంలో కానీ పిలిచినా మేము అండగా వాళ్ళకు ఆసరగా ఉంటామని ఈ సందర్భంగా వాళ్ళకు భరోసా ఇస్తున్నాము కానీ ఇది మాకు చాలా కలత చెందించినటువంటి విషయం ఇది అకస్మాత్తుగా మరణించడం వాళ్ళ కుటుంబ సభ్యులకు ప్రగా సానుభూతి తెలుపుతున్నాను అదేవిధంగా మా మా మాకు చిన్నప్పటి నుంచి చదువులు చెప్తూ మాకు ఒక సరైన మార్గంలో తీసుకునేటువంటి గురువులు కూడా మాతో పాటు రోజు మాకు అండగా ఉండడం మాకు చాలా సంతోషకరంగా ఉంది వాళ్ళ చేతుల మీదగా వాళ్ళకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ని వాళ్ళకు కుటుంబ సభ్యులకు అందించవలసిందిగా కోరుతున్నాను అదేవిధంగా సుబ్రహ్మణ్యం సార్ మా గురువులు పాపకు వాళ్ళ ప్రైవేట్ పాఠశాలలోనే ఐదో తరగతి వరకు ఉచితంగా విద్యను అందిస్తున్నారు చాలా హర్షించ హర్షించదగినటువంటి విషయం ఆయనకు మా మిత్రుల తరఫునందు నుంచి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను థ్యాంక్ యూ సార్